Hi friends, welcome back to our channel.
ఉమ్,
ఎలా ఉన్నారు?
ఉమ్,
కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్,
ఉమ్,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరు
ఉమ్.
వీడియో స్కిప్ చూడకుండా ఫుల్గా చూడండి.
స్వీటీ, రోజు బాబుని చూసుకుంటావా?
నేను ఎలా చూసుకుంటావా? నేను చిన్నపిల్ల కదా. నానేమో రోజు జుట్టుకెళ్తాను, నేనేమో చిన్న పిల్లని. జానక్కేమో ఎత్తుకోలేదు. నాన్న ఇంట్లో ఉండి అబ్బాయిని ఎత్తుకుంటే ఏమంటే అమ్మ అమ్మ అయితే పని చేసుకుంటుంది. నాన్న వచ్చిన తర్వాత నా సాయం చదువుతాలే. ఏం చెప్తాను? బాబేమో ఏడుస్తూ ఉంటాడు, బాబేమో ఏడుస్తూ ఉంటాడు. నేను అక్క చిన్న పిల్లల్ని అయితే నాన్న ఇంట్లో ఉండి పట్టుకోవచ్చు కదా, కాసేపు కొద్దిసేపు జాన అక్క పట్టుకుంటున్నా. నాన్న నాన్న సంగతి చదువుతా, బాబు ఏడుస్తూ ఉంటుంది. అయితే మా కాడ ఉండట్లా, నాన్న వార్నింగ్ ఇస్తా.
Roudybaby, నాన్న వచ్చాక ఏమని చెప్తావు?
నేనా నాన్న వార్నింగ్ ఇస్తా.
ఏమని?
నాన్న నాన్న ఎప్పుడు డ్యూటీకి వెళ్ళకు, ఇంట్లో ఉండి బాబుని పట్టుకోరాదు, మా కాడేమో బాబు ఉండట్లా, మళ్ళీ జాన్ అక్క ఏమో చిన్నపిల్ల, నేను చిన్నపిల్లదాన్ని, నాయన ఇంట్లో ఉండి పట్టుకోవచ్చు కదా, కాసేపు సేపు జానక్క పట్టుకుంటున్నా. అమ్మేమో వంట చేసుకో ఉండాలి కదా, నాకేమో ఆకలి అవుతూ ఉంటుంది.
ఉమ్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.